So ఏంటి గాజుల పండగ అనుకుంటున్నారా? ఈ సంక్రాంతి పండగ కొడుకు ఉన్న వాళ్ళకి కీడొచ్చిందంటండి. సో వాళ్ళు ఏంటంటే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత మనీ తీసుకొని వచ్చి మనం గాజులు అయితే వేసుకోవాలంట.
ఇద్దరు కొడుకులు ఎవరికైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఒక్క రూపాయి ఇచ్చినా సరే తీసుకొని మన అమౌంట్ కూడా యాడ్ చేసుకొని 5 రకాలు కానీ 3 రకాలు కానీ గాజులు అయితే వేసుకోవచ్చండి. సో మనం ఎంతమంది దగ్గరికైనా వెళ్ళి మనీ అయితే తీసుకొని గాజులు అయితే వేసుకోండి సంక్రాంతి పండగకి.
ఎవరికైతే ఇద్దరు కొడుకులు ఉంటారో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి మనీ తెచ్చుకొని ఈ పండగకైతే ఈ గాజులు అయితే వేసుకోండి. సో ఇదే తెలిసిందనమాట. సో అందుకోసం అనేసి మీ అందరికి కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశాను. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పాటించండి. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.